తెలుసుకునేందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనను చేపట్టనుందని రాష్ట్ర దేవాదాయ, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలు తమకున్న సమస్యలు అధికారులకు తెలపాలని సూచించారు. వరంగల్లోని సిబిసి చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. తాము హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నామని మంత్రి చెప్పారు.
మీరందరూ ప్రార్థన చేసి మరి ఆశీర్వదించి మీరు అధిక మెజారిటీతో గెలుస్తారు, మంత్రిగా మళ్ళీ తిరిగి వస్తారు అని బాబ్జీ పాస్టర్ గారి నాయకత్వంలో మీ ప్రార్థించిన ప్రార్థనలు ఈరోజు సఫలీకృతమై మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో ఒక శాసనసభ్యురాలుగా గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా మీ ముందుకు రావడం నాకు ఆనందంగా ఉంది. మీ ప్రార్థనల వల్ల రాబోయే నూతన సంవత్సరంలో మన కుటుంబాల్లో సంతోషాలు వెలువీయాలని, ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మనం అందరం కూడా ముందుకు సాగాలని, మన పిల్లల భవిష్యత్తు.